నమస్తే, నేను Keshav, welcome to Suman TV. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికే అవినీతి అంశాలపైన తిరగదోడేటువంటి వాతావరణం నెలకొని ఉంది. అలానే ప్రధానమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు, మిషన్ భగీరథలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనేది, గత ప్రభుత్వ హయాంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేదనేటువంటి ఆరోపణలు ఇప్పటివరకు చూసాం. వీటికి సంబంధించి కొన్ని ఆధారాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బయటపెట్టేటువంటి ప్రయత్నం చేసింది. అలానే ఎక్స్పర్ట్ కమిటీస్ నివేదికలను కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Assembly సమావేశాల సందర్భంగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అవినీతి మకిలికి సంబంధించినటువంటి అనేక అంశాలని ఇంకా తమ ప్రభుత్వం తిరగదోడేటువంటి ప్రయత్నం చేస్తుందనేటువంటి మాట మాట్లాడడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అలానే రేవంత్ రెడ్డి లిస్ట్లో నెక్స్ట్ పొజిషన్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏవి అంటే ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం ఏంటంటే తెలంగాణ కొత్త సెక్రటేరియట్, అలానే అంబేద్కర్ విగ్రహ నిర్మాణం, అమరవీరుల స్తూపం, వీటిలో కూడా భారీ ఎత్తున అవినీతి జరిగిందని సీఎం రేవంత్ ఆరోపిస్తున్నారు. గతంలో కూడా దీనికి సంబంధించి విస్తృతమైనటువంటి చర్చలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ సెక్రటేరియట్ నిర్మాణం సమయంలోనే అవినీతి కమిషన్ల కోసమే ఈ ప్రాజెక్టుని చేపట్టారనేటువంటి విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు సెక్రటేరియట్కి సంబంధించి మరొక కీలకమైనటువంటి నిర్ణయం రేవంత్ రెడ్డి తీసుకోబోతున్నారు. భారీ సెక్రటేరియట్ని గత ప్రభుత్వం నిర్మించింది. అంబేద్కర్ పేరు మీద ఈ సెక్రటేరియట్కి పేరు పెట్టినటువంటి పరిస్థితి, అలానే దాని పరిసర ప్రాంతాలన్నీ కూడా సుందరీకరించేటువంటి క్రమంలోనే భారీ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం వచ్చింది. వాస్తవానికి అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా అప్పుడే పెట్టాల్సినటువంటి విగ్రహం కొంత జాప్యం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రాజెక్టుతో పాటు ఆ ప్రాజెక్ట్ని కూడా స్పీడప్ చేసినటువంటి పరిస్థితి. ఇది ఒక అద్భుతమైనటువంటి నిర్మాణంగా గత ప్రభుత్వం చాలా గొప్పగా సగర్వంగా చెప్పుకుంది. అయితే దీనిపైన భారీ ఎత్తున అవినీతి జరిగినట్టుగా ఈ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం విమర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా దీనికి సంబంధించి కేవలం 650 కోట్ల రూపాయల ఖర్చుతో అతి సుందరమైనటువంటి సెక్రటేరియట్ని నిర్మించామనేటువంటి మాట గత ప్రభుత్వం పదే పదే చెప్పింది. అయితే ఇప్పుడు ఇక్కడ చాలా భిన్నమైనటువంటి అంశాలు వస్తున్నటువంటి, తెరపైకి వస్తున్నటువంటి వాతావరణం ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఖర్చు పైన గత ప్రభుత్వం ఎక్కడా కూడా ఒక స్పష్టమైన నివేదికని ఇవ్వలేదు అనేటువంటి ఆరోపణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా స్పష్టంగా చేస్తుంది. ఇంకా సుమారు 100 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులు ఈ సెక్రటేరియట్లో పెండింగ్లో ఉన్నాయనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. అలానే ఇక్కడ దీనికి సంబంధించి అప్పుడు చేసినటువంటి అంచనాలు, మొదట వేసినటువంటి అంచనాలు కేవలం 510 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ని నిర్మించాలని చెప్పని భావించారు. ఓన్లీ సెక్రటేరియట్ గురించి మనం మాట్లాడతాం. సెక్రటేరియట్ని 550 కోట్ల 10 కోట్ల రూపాయలతో నిర్మించాలని భావించారు. తర్వాత అది 650 కోట్ల రూపాయలకు పెరిగినటువంటి పరిస్థితి. కానీ కేవలం భవన నిర్మాణం మాత్రమే కాకుండా ఇందులో నెట్వర్కింగ్కి సంబంధించి, కంప్యూటర్ల పరికరాలకు సంబంధించినటువంటి ఏర్పాట్ల విషయంలో సుమారు 300 కోట్ల రూపాయలు నగదు ఉపయోగించారు. అది కూడా ఎక్కడ టెండర్లు కూడా పిలవకుండా కాంట్రాక్ట్లు ఇచ్చేశారనేటువంటి ఆరోపణని ప్రస్తుత ప్రభుత్వం చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా వెలికి తీసినట్టుగా సీఎం రేవంత్ వ్యాఖ్యానిస్తున్నారు. అలానే ఓవరాల్గా ఈ బిల్డింగ్కి కంప్యూటర్ పరికరాలను ఏర్పాటు చేయడం కానీ, నెట్వర్కింగ్ చేయడానికి కానీ సుమారుగా 50 కోట్లకు మించి ఖర్చు కానప్పటికీ 300 కోట్ల రూపాయలని గత ప్రభుత్వం టెండర్లు లేకుండా ఖర్చు పెట్టింది అనేటువంటి ఆరోపణ చేస్తున్నారు. అలానే కేవలం ఫర్నిచర్ కోసం 100 కోట్ల రూపాయలని ఖర్చు చేసినట్టుగా కూడా అధికారులు చెబుతున్నారు. ఈ అంశాలన్నింటినీ క్రోడీకరించడం ద్వారా సుమారుగా ఇందులో కూడా లెక్కకు మించినటువంటి ఖర్చు గత ప్రభుత్వం పెట్టింది. అయితే ఎక్కడా కూడా స్పష్టమైనటువంటి లెక్కలు ఇవ్వలేదు. కేవలం భవన నిర్మాణానికి సంబంధించినటువంటి అంచనాన్ని మాత్రమే, అది కూడా ఆ భవన నిర్మాణాన్ని కూడా ప్రాపర్ టెండర్స్లో ఇవ్వలేదు. డిజైన్ చేసినటువంటి సంస్థ ఆస్కార్ ఆర్కిటెక్చర్స్ కంపెనీ డిజైన్ చేస్తే షాపూర్జీ సంస్థ నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒక సంస్థని ఎంపిక చేసి డిజైన్ నుంచి నిర్మాణం వరకు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఒక స్పష్టత లేకుండా రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది అనేటువంటి ఆరోపణని ప్రస్తుత ప్రభుత్వం చేస్తుంది. దీనికి సంబంధించి విచారణ జరపాలనేటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా వ్యాఖ్యానించారు. అలానే అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి, అమరవీరుల స్తూపానికి సంబంధించి కూడా లెక్కకు మించిన ఖర్చు జరిగినట్టుగా చెబుతున్నారు. గత ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంది, అతి తక్కువగా కొత్త సెక్రటేరియట్ నిర్మాణం అతి తక్కువ ఖర్చుతో చేసామనేటువంటి మాట చెప్పింది. అయితే వాస్తవానికి వీళ్ళు చెప్పినటువంటి 650 కోట్లకు మించి దానికి రెట్టింపు ఖర్చు జరిగింది సెక్రటేరియట్ నిర్మాణానికి సంబంధించి. ఇంకా సుమారు 100 కోట్ల రూపాయల మేర పనులు మిగిలి ఉన్నట్టుగా రేవంత్ సర్కార్ ఆరోపిస్తుంది. సో అతి త్వరలోనే అవినీతి నిరోధక శాఖకి దీనికి సంబంధించినటువంటి కేసు పూర్వాపరాల విచారణ బాధ్యతని రేవంత్ సర్కార్ ఇచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు కూడా అతి త్వరలో జారీ చేస్తామని రేవంత్ రెడ్డి మరొక బాంబు పేల్చారు.